హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంట్లో అయితే అందరు రెడీ అయినారు. కాకపోతే బయటికి వెళ్ళడానికి మాత్రం కొంచెం బద్దకిస్తున్నాడు యథాంశి మాత్రం, ఎందుకంటే ఇప్పుడే పడుకొని లేచినాడు కాబట్టి. నేనైతే రెడీ అయిపోయినా, లతమ్మ కూడా రెడీ అయిపోయింది, హెలను యథాంశి కూడా రెడీ అయిపోయినాడు. కానీ అందరు నిద్రపోయినారనమాట. ఎక్కడికన్నా వెళ్దాం అనుకునేటప్పటికే పిల్లలకి ఖచ్చితంగా నిద్ర కానీ లేకపోతే బద్ధకం కానీ అవుతూ ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే మా యథాంశికి అయితే బద్ధకమైంది. అవి చూడండి, రెడీ చేసినాము, పడుకోనే వాడు దూయించుకుంటున్నాడు అనమాట. కనిపిస్తుంది కదా, వాడు పడుకోనే దూయించుకుంటున్నాడు, అసలు లేవట్లేదు వాడు. చూడండి యథాంశి ఇటు చూడు, యథాంశుడు చూడండి, హెలనే అస్సలు ఎవ్వరు రెస్పాండ్ అవ్వట్లేదు. బయటికి తీసుకుపోతున్నాం అండి, వాళ్ళు పడుకునే టైం కాబట్టి ఏం చేద్దాం, మనకు వెళ్ళాలి, ఎవరు లేరు. ఎవరన్నా ఇంట్లో ఉంటేననుకో కొంచెం ఇంట్లో అన్నా పెట్టేసి పోతాం పిల్లలని. లేరు, అన్న కూడా బయటికి వెళ్ళినాడు కాబట్టి మేము కూడా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఒక పెద్ద పని మీద అయితే వెళ్తున్నాం అనమాట. అది దానికోసమే పిల్లలు మేమైతే అందరం అయితే రెడీ అయిపోతున్నాము. అన్న ముందైతే పోయినాడు, అడిగి పోయిన తర్వాతనైతే మాకు ఫోన్ చేసిన తర్వాతనైతే మేమైతే వెళ్తున్నాం అనమాట. ఒక హ్యాపీ విషయమే. మళ్ళీ నేను అది ఇది అని ఏం చెప్పట్లేదు, వెళ్ళే ముందు ఎందుకు చెప్పడం అని నేనైతే ఏం చెప్పట్లేదు అనమాట. అది అబ్బా లత రాబా,
పదమ్మా.
కవర్లు ఏమేమి పెట్టుకున్నావు ఒకసారి చూసుకుంటే.
అదో పెట్టిన.
లే తల్లి, ఓయమ్మ మాయమ్మ అబ్బా తల్లిగా.
లేదు.
ప్రతిసారి లేపడము కూర్చోబెట్టడము అది కొంచెం ఇబ్బందే. కాకపోతే ఏముంది, అప్పుడంటే ఫస్ట్ డెలివరీకి ముందంటే ఏమైందంటే ఆ టబ్బు చీరలు ఉంటాయి, పిల్లలు ఏమి ఇబ్బంది ఏం లేదు, అప్పటికి డెలివరీ కాలేదు కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, తన పని తను చేసుకుంటుంది. ఇప్పుడు తన పని మేమే చేయాలి, మా పని మేమే చేయాలి, అట్లా ఒకటి ఇబ్బంది అయితే అవుతుందన్నమాట. మళ్ళీ పిల్లల పని చేయాలి, ఎంత ఇల్లు నీట్గా పెట్టినా అంత నీట్గా అయితే ఉంచట్లేదు. మా వరకైతే
పిల్లలు ఉంటే ఇంకా ఇంట్లో అయితే నీట్గానే ఉండదు. మనం ఎంత సర్ది చేసినా పెట్టినా కూడా అది ఏదో అయితానే ఉంటుంది.
మేమైతే నీట్గా పెట్టడానికే ట్రై చేస్తున్నాము. అది మన చేతిలో ఉండదు కదా, ఇంట్లో పిల్లలు ఉన్న తర్వాత ఇక వాళ్ళ ఇష్టారాజ్యంగా ఉంటుంది అనమాట. అది కాకపోతే కొంచెం ఆలోచిస్తున్నాము, ఆటోలో వెళ్దామా, ఆటో వెళ్తే మాత్రం స్పీడ్గా వెళ్తాడు. చెప్దామని అనుకుంటున్నా, కొంచెం రిక్వెస్ట్గా చెప్తే కొంచెం నిదానంగా వెళ్తారు. స్పీడ్ బ్రేకర్ల దగ్గర అయినా కూడా కొంచెం గుంతల దగ్గర అట్లా ఇబ్బంది అవుతుందని. అది మాకైతే కొద్దిగా మనము సొంత వెహికల్ ఉంటే బాగుంటుంది. అది పిల్లలకైతే గ్లూకోజ్ వాటర్ అయితే పెట్టేసాం అనమాట. అది 2 బాటిల్, హెలెన్కి ఒకటి, యథాంశకి ఒకటి. ఖర్చు పెట్టామా?
పెట్టిన.
నీ ఆధార్ కార్డు అవన్నీ తీసుకున్నావా?
తీసుకున్నా.
ఓకే, యథాంశు హెలెన్ లేవాలా, గ్యాస్ కట్ అయిపోబ్బా.
కట్టేసిన.
కట్టేసినావా? నేను కొంచెం వాటర్ తాగుతా. కొద్దిగా వెళ్ళాలి, కాకపోతే కొంచెం చూసే వాళ్ళు లేకపోతే పిల్లల్ని ఇంట్లోనే వదిలేసి వెళ్తాము. అన్న పొద్దున పోయినాడు, సరే అన్న చూసుకొని వస్తాడులే అని మేము అనుకున్నాం. లేదు మమ్మల్ని కూడా రమ్మనేసరికి మేము కూడా బయలుదేరి వెళ్తున్నాం అనమాట.
నాకు
అబ్బా ఏం చేద్దాం, అన్నీ మనమే మెయింటైన్ చేసుకోవాలంటే కష్టం అని మాత్రం చెప్పను. మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదని అంటాను. అది కిచెన్ అయితే ఈరోజు లత మొత్తం సర్దేసింది, కానీ సర్దనట్టే కనిపిస్తుంది. ఎందుకనంటే ఇవన్నీ ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు అన్నీ పెట్టేసామన్నమాట. అది ఇంకొకటి ఏంటంటే పాలకూర పప్పు చేద్దామని తెచ్చినాము, పాలకూర పప్పు చేయలేదు, పక్కన పెట్టేసినాము. ఎందుకంటే
నువ్వన్నా తినలేదే, మమ్మల్ని ఏమో తినమన్నావు.
నేను అంటే రాత్రి అన్నం ఉందండి, చిత్రాన్నం ఉంది. ఆ చిత్రాన్నం ఉంటే నేనేం చేసిన అంటే నాకు కుదరలేదు తినడానికి. నేను 10ంటికి 11ంటికి తిందాంలే అని అనుకుంటే అది 12:45కి తిన్నా. అంటే ఇక 15 నిమిషాల దాకా 1 గంటకు తిన్నా కాబట్టి నాకైతే ఆకలి అవ్వట్లేదు. ఇప్పుడైతే 3 అవుతుంది. లత తినింది, పిల్లలు అయితే తిన్నారు. అంటే తినిపించిన నేను కొద్దిగా అయితే తినిపించిన, ఎందుకంటే మళ్ళీ మేము వచ్చేసరికి
మళ్ళీ పోయి వచ్చేసరికి లేట్ అవుతుందేమో అని కొంచెం అయితే తినిపించినాం. ఎందుకంటే వాళ్ళకి ఆకలి అయితే కాలేదు, కానీ తినిపిస్తే మేలు కదా, కొంచెం ఆకలన్నా తట్టుకుంటారని అయితే తినిపించేసినాం.
ఎందుకంటే బయటికి పోయిన తర్వాత పిల్లలకు ఫుడ్ అంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే పర్వాలేదు, చిన్న పిల్లలకైతే ఖచ్చితంగా మనము ఫుడ్ అయితే అంతా అరేంజ్ చేసుకొని తినిపించుకొని పోవాలి కాబట్టి అది స్టాండ్ కూడా లోపల పెట్టేసాను అనమాట. బయట అయితే ఏం లేదు. ముందైతే బండి మీద నేను ఏమని చెప్పిన అంటే లతకి, నేను బ్యాగ్ వేసుకొని యథాంశుని కూర్చోబెట్టుకొని నేను బండి నడుపుతా, నువ్వు హెలెన్ ఎత్తుకొని వెనక కూర్చుంటావా అంటే కొంచెం వద్దు అన్నట్టుగానే అనింది. ఎందుకంటే హెలెన్ను పట్టుకొని వెనక కూర్చోవాలి ఒకటి, ఆ గతుకుల రోడ్ దగ్గర మళ్ళీ పిల్లోని నేను ఒక బండి మీద ఇట్లా అన్నా
ఒకరినైతే బ్యాలెన్స్ చేసుకోవచ్చు, వెనకాల మేము ఇద్దరము, మళ్ళా ముందర వాడు బ్యాగ్లో. అసలు వాళ్ళు ఉండే పిల్లలు కాదు, కొంచెం ఇంకా చిన్న పిల్లలు అయితే బండిలో పోయినా ఏం కాదు.
ఏం ప్రాబ్లం ఉండకపోయేది. బాగా తులవ చేస్తున్నారు కాబట్టి. అబ్బాయి ఏడికి పోతున్నావు అమ్మా, మళ్ళీ వచ్చావా? ఎంతసేపటికి? ఇప్పుడే వస్తావు కదా. ఏం లేదులేమ్మా, చిన్నపిల్లలు అయితే పర్వాలేదు, కాకపోతే వాళ్ళు అస్సలు ఉండరు, దానివల్లనే కొంచెం ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఒకరిని ఎత్తుకుంటే ఒకరిని ఎత్తుకోమంటారు, ఒకరిని ఎత్తుకుంటే ఒకరిని ఎత్తుకోమంటారు. హెలెన్ ఎత్తుకున్నాం అనుకోండి యథాంశం ఖచ్చితంగా ఎత్తుకోవాలంటారు. యథాంశం ఎత్తుకున్నాం అనుకోండి హెలెన్ ఎత్తుకోవాలా, కాకపోతే ఇద్దరిని ఒకేసారి ఎత్తుకోలేము కదా, మళ్ళీ అది కూడా ఇబ్బందే. అది ఇప్పుడు లత అయితే ఎత్తుకునే పరిస్థితిలో కూడా లేదు. డాక్టర్ ఆల్రెడీ చెప్పినారనమాట. ఎందుకంటే ప్రతిసారి నువ్వు కూర్చొని లేవడము, 15 డేస్కి ఒకసారి 20 డేస్కి ఒకసారి నువ్వు హాస్పిటల్కి రావడము, అదేంది కుట్ల దగ్గర నొప్పి వస్తుంది అని అనడము, కుట్ల దగ్గర మంట వస్తుంది అని అంటుంటే వాళ్ళు ఒకటే చెప్పినారు, ఎక్కువ కింద కూర్చొని లేవకు అని చెప్పినారు. మేమేం చెప్పినామంటే కింద కూర్చోకుండా పైన కూర్చునే ఆప్షన్ లేదు మేడం, మామూలు చైర్ వేస్తే కూడా వాళ్ళు కూర్చొని ఇవ్వట్లేదు అనమాట, మొత్తం గిరగిర గిరగిర ఆడిస్తున్నారు అని చెప్తే ఇక కొద్దిగా మీరు ఏమంటారంటే మెయింటైన్ చేయండి అని చెప్పినారు. మనం అదేం చేయలేము అని చెప్పినారు. కాకపోతే ఎక్కువ కిందనైతే అవాయిడ్ చేయమని చెప్పినారు. అయినా కూడా కింద కూర్చోవడం అయితే తప్పలేదన్నమాట. దానివల్ల ఏం చెప్పినారంటే ప్రతిసారి ఆయింట్మెంట్ కంటే బదులు ఈసారి ఏం చెప్పినారంటే మాకు కొబ్బరి నూనె, కలబంద, కొబ్బరి నూనెలో కలబంద గుజ్జును తీసి ఉడికిచ్చి ఆ గుజ్జును పక్కన వేసేసి ఆ ఆయిల్ పట్టేయమని చెప్పినారనమాట కుట్ల దగ్గర.
కలబంద.
ఎందుకంటే బేబీ గ్రోత్ అయినా కొద్దీ వాళ్ళకు పార్ట్స్ అన్నీ పక్కకు జరుగుతూ ఉంటాయంట. అందులో ఇంకొకటి ఏంటంటే కుట్ల దగ్గర కొంచెం పెయిన్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే బేబీ స్ప్రెడ్ అవుతున్న కొద్దీ అట్లా ఇబ్బంది అవుతూనే ఉంటుంది. కొంచెం ఇంకా ఏం చెప్పలేము. తను కింద కూర్చొని చేయాల్సిన పనులు చాలా ఉంటాయి పిల్లల దగ్గర. అయినా కూడా నేను 90% చేయడానికి ట్రై చేస్తున్నా. ఇక బాధ అవుతుంది, ఎవరు ఎట్లా ఏం చూసుకోవడానికి లేరు, ఇట్లా ఇబ్బంది అవుతుందని కానీ మనం ఏం చేయలేం. ఇక మనకి ఎంత ఏమంటారు, ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కాబట్టి నేను ఎవరి మీద డిపెండ్ అవ్వలేదు, ఎవరు చేయాలని చెప్పలేదు, ఎవరిని కూడా రిక్వెస్ట్ నేను అడగట్లేదు. ఎందుకంటే ఏం రిక్వెస్ట్ అడిగితే కూడా అబ్బాయి టయానికి నువ్వు మమ్మల్ని రిక్వెస్ట్ అడుగుతున్నావు అంటే మా హెల్ప్ నీకు ఉంది అని అనుకోవడానికి వాళ్ళకి నేను స్కోప్ ఇవ్వట్లేదు. ఎందుకంటే వద్దు అని అనుకుంటున్నా, అందుకోసం అనమాట. మన ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోవాలి కానీ ఎదుటి వాళ్ళ మీద వేయకూడదని అది అందుకోసం. హెలెన్ యథాంశుడు
రానా?
వానికి నీళ్లు పోసిన తర్వాత పడుకున్నారు. పడుకున్న తర్వాత వాళ్ళని నిద్రలోంచి మెల్లిగా అట్లా ఇట్లా పాటలు పెట్టి అదేంది ఆ పిల్లల రైమ్స్ పెడితే కొద్దిగా లేచినారు. హెలెన్ అయితే లేచింది, లేచి వాటర్ అయితే తాగుతుంది. యథాంశు గాడైతే మాత్రం మళ్ళీ బట్టలు వేసుకొని మళ్ళీ చూడండి ఏడ్చి పడుకున్నాడు అనమాట. యథాంశు, ఓ యథాంశుడు నాయనా రావా నువ్వు, పెదనాయన పిలుస్తాడయ్యా యథాంశు. అయితే బాయ్, నేను పోతున్నా పో. ఓరే యథాంశుడు, అబ్బా ఇక తీసుకొని పోవాలా నిద్రలోంచి ఎట్లా ఎత్తుకు. ఒకసారి ఫోన్ చేయబ్బా, ఫోన్ చేయి, నేను మాట్లాడతా.
3:10 అవుతుంది.
3:00 వరకు రమ్మన్నారు. 3:10 అవుతుంది, 4:10 అవుతుంది. ఒకసారి ఫోన్ చేసి నాకు అబ్బా టయానికి ఉండాలి, లేకపోతే ఖచ్చితంగా టైం సెన్స్ లేదా అన్న పేరు రాకూడదు అని నేను అనుకుంటా. అందరికంటే 5 నిమిషాల ముందు ఉండకపోయినా పర్వాలేదు కానీ అందరితో పాటు ఉంటే సరిపోతుందని. ఇక అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. అబ్బా లైట్లు బంద్ చేసి టీవీ బంద్ చేసి, టీవీ బంద్ చేయకుండానే డోర్ వేసేస్తున్నావా?
పెడతానా ఉండు.
హలో నాగమమ్మ పోదాం, కవర్ చేస్తారా? ఇక బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడికి వెళ్తున్నామో వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకైతే మళ్ళీ ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. మరి ఉంటాము. Bye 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 bye. బీగాలు తీసుకో, అందులో ఉన్నాయి. ఈ కవర్ నాకు ఇబ్బా.
బుడ్డి ఎట్లా తీసుకుంటావా నువ్వు?
ఆ బుడ్డి తీసుకో, అందులో వేసుకోనిలే. ఇప్పుడు మళ్ళీ ఆ బుడ్డి తీసినామనుకోండి ఇక మాకు సుక్కలు చూపిస్తుంది. మా యథాంశు హెయిర్ స్టైల్ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఏదో సినిమాలో, భోజ్పూర్ సినిమాలో చూసినా అనుకుంటా. యథాంశుడా, మా యథాంశు హెయిర్ స్టైల్ చూడండి.
అడుగురా.
అబ్బా బా బీగాలు తీసిన.
50 రూపాయలు.